Hi friends, Rayalaseema ఇప్పుడు రావచ్చా రాకూడదా? ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. చిన్న చిన్న వర్షం అయితే చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఈ పొలం గురించి ఒక పెద్ద ఆయన చెప్పాడు, చాలా మంచి పొలం అని. ఈ పొలంలో చాలా వజ్రాలు దొరికాయని నాకు ఒక బ్రదర్ మెసేజ్ కూడా పెట్టాడు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఒక పెద్ద ఆయన్ని అడిగి తెలుసుకుంటే చాలా మంచి విషయమే చెప్పాడు. కానీ మాటలు చెప్పినంత తేలిక కాదు వజ్రం అనేది దొరకటం. చూద్దాం ఈ వర్షం చినుకులకి మన అదృష్టం ఎలా ఉంటుందో. అక్కడ కనిపిస్తున్నటువంటి పెద్ద ఆయన చెప్పాడు, వెతకండి కానీ మొక్కని తొక్కకుండా జాగ్రత్తగా రెండు మొక్కల యొక్క మధ్యలో నడుచుకుంటూ వెళ్ళండి. Thanks పెద్దాయన, నువ్వు చెప్పినటువంటి చిన్న మాట చాలా సంతోషం అనిపించింది. చాలా మంది అయితే వెళ్ళమనేస్తారు, కానీ ఇక్కడ పంట మాత్రం కనిపిస్తున్నటువంటి ఎర్రటి పంట మాత్రం ఇత్తనం వేశారు ఇప్పుడే. రైతు రావద్దని చెప్పాడు, అందుకని అక్కడ పోవటం లేదు, అడుగు కూడా పెట్టలేదు, ఒడ్డునే ఉండి మీకు ఆ పొలం గురించి చూపిస్తున్నాను. ఆ పొలం చాలా మంచి పొలం, మంచి పొలం ఇది. ఈ పొలం గురించి చాలా మంచిగా చెప్పారు, చాలా వజ్రాలు దొరికాయి అనేసి. చాలా డిఫరెంట్ స్టోన్స్ ఈ ప్రాంతంలో దొరికాయి. ఒక పెద్ద ఆయనకి దొరికినటువంటి రాళ్ళుని ఈరోజు వీడియోలో పూర్తిగా మీకు చూపిస్తాను. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చెన్నంపల్లి ప్రాంతానికి సంబంధించినటువంటి లాస్ట్ టైం ఒక పెట్టినటువంటి ఒక వీడియోలో వెయ్యి మంది దాకా లైక్ చేశారు. Thank you friends ప్రతి ఒక్కరికి కూడా. వజ్రానికి ఏమాత్రం తగ్గదు అన్నట్టుగా ఉంది స్టోన్. ఎంత కష్టపడితే ఇలాంటి స్టోన్ దొరుకుతుంది అన్నది మనమే వచ్చి ఇక్కడ అన్వేషణ చేస్తే తెలిసింది. దీంట్లో వన్ పర్సెంట్ క్వాలిటీ స్టోన్ కూడా నేను వెతకలేకపోయాను. కానీ ఈ పెద్ద ఆయనకి ఈ విధమైనటువంటి రాళ్ళు సుమారు ఎనిమిది రాళ్ళు ఉన్నాయి ఆ పెద్ద ఆయన దగ్గర. చాలా బాగున్నాయి. ఎక్కడ దొరికాయంటే ఇప్పుడు మనం చూసినటువంటి ఇత్తనం వేసినటువంటి పంట భూమిలోనే ఆయనకి దొరికాయంట. ఆ రాళ్ళని మీకు వీడియో రూపంలో పరిచయం చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పుడైతే రాకూడని సమయం ఇది. ఆల్రెడీ మొక్కలు, పంట పొలాలు, విత్తనాలతో సహా అన్నీ పత్తి చేను ప్రతి ప్రాంతంలో అన్నమాట. అంటే పెరవల్లి, చిన్నంపల్లి, jonnagiri, అశోకుడి శిలాశాసనం ఫ్రెండ్స్, చుట్టుపక్కల ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కడ వెతకాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా రాయలసీమలో ఇప్పుడు ఉండటమే చాలా మంచిది. ఇప్పుడు వచ్చి వృధాగా తిరిగి వెళ్ళడం కన్నా ఆగిపోవటమే చాలా మంచిది అని చెప్తున్నాను. వచ్చి అక్కడ పంటని నష్టం చేయటం కన్నా నెక్స్ట్ ఈ వచ్చే సంవత్సరానికి ప్లాన్ చేసుకుంటే మంచిది. ఇప్పుడైతే ఆల్రెడీ చాలా పైకి మొక్కలు కూడా వచ్చాయి, విత్తనాలు వేస్తున్నారు. ఈ వీడియో కనీసం పక్క వాళ్ళకి ఎవరికైనా రాయలసీమకి వచ్చి వెతకాలనుకునే ప్రజలకి ఎవరికైనా ఉంటే మీ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలా కూడా ఇష్టం లేకుంటే కనీసం మాట సహాయం అన్నా చేయండి వాళ్ళకి. ఫోన్లు చేసి ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళమాకండి, అక్కడ పంటలు వేస్తున్నారు, వెతకడం చాలా కష్టం అనేసి చెప్పండి. మనకి డైరెక్షన్ అంటే ఇష్టం, కానీ అలాంటి డిపార్ట్మెంట్ దగ్గరికి కూడా వెళ్ళలేం మనం, గేటు కూడా తాకలేం. కానీ ఏదో చేయాలి, మనం బాగుండాలి, మన ఫ్యామిలీని బాగా చూసుకోవాలి అనుకునే వాళ్ళు నాలాగా ఇలాంటి అన్వేషణకు వస్తుంటారు. వాళ్ళు తిరిగి నష్టపోకూడదు, ప్రయాణం చేసి ఛార్జీలు వృధా చేసుకొని టైం వేస్ట్ చేసుకుంటారు. మన చాలా విలువైనది మనిషి సమయం, దాన్ని వృధా చేసుకోకుండా ఉంటారనేసి ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ సంవత్సరం అయితే ఎవరైనా రాయలసీమకి రావాలనుకుంటే రాకండి. చూస్తున్నారు కదా, పంట పొలాల్లో మొక్కలు వేస్తున్నారు. అక్కడక్కడ కాపలా కూడా పంటల హద్దుల్లో మనుషులు ఉన్నారు. వాళ్ళని అడగండి, వాళ్ళు పర్మిషన్ ఇస్తే వెతకండి. అంతే కనుక ఊరికనే వెళ్ళేసి తొక్కి వాళ్ళు మనల్ని తిట్టి మీరు వాళ్ళతో ఫైట్ చేసి అంతకథ నడపొద్దు. అలా చేయటం వల్ల చాలా నష్టం ఉంటుంది. తర్వాత వచ్చే వెతకాలి అనుకునే ప్రజలకి అంత సులభంగా ఉండదు. ఈసారి చాలా గొడవలు జరుగుతున్నాయి. సమస్యలు సృష్టించకుండా ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. రైతన్నలకి చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షాలు పడటమే చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళ పంటని మనం వృధా చేస్తే మనమే నష్టపోతాం. ఎందుకంటే వాళ్ళు పండించితేనే, ఆరు నెలలు కష్టపడితేనే ఈ భూమిని సేద్యం చేసుకొని అక్కడున్న రాళ్ళని తీసి బయట వేసి ఎంతో నీట్గా చక్కగా రెడీ చేసినటువంటి ఆ పొలంలో మనం వెళ్ళి తాగి బాటిల్స్ విసిరేయటం, డస్ట్బిన్లు రకరకాలుగా గలీజ్ చేయటం, తొక్కటం, మొక్కలు ఇరిగిపోయేలాగా. అంటే మనకు ఆశతోటి నడుస్తుంటాం, అక్కడ ఎవరైనా వస్తారేమో, చూస్తారేమో, అరుస్తారేమో అనేసి నడుచుకుంటూ వెళ్తాం. వెళ్ళి ఆ సమయంలో మొక్కని తొక్కే ఆలోచన కూడా జరుగుతుంది. తెలిసి తెలియక తొక్కేసాం. ఒక మొక్కని నాటం చేతగాని మనకి అక్కడ వెళ్ళి తొక్కే అర్హత కూడా లేదు మనకి. ఒక పెద్ద ఆయనకి దొరికినటువంటి రాళ్ళని మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. మనకైతే కనీసం వన్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న స్టోన్ కూడా ఈ ప్రాంతంలో నాకు దొరికినట్టు లేదు. చాలా కష్టపడ్డాను, ప్రయత్నం చేశాను, వర్షం పడింది, ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఈ సంవత్సరం కూడా మనకి లక్ లేదు అనేలాగా తగిలింది. రాయలసీమ ప్రాంతంకి వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నాను. మీరు కూడా వృధాగా తిరిగి పోకుండా ఉండటానికి ఈ వీడియో కనీసం మాట సహాయమైన చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా రాయలసీమకి రావాలనుకుంటే ఈ సంవత్సరం ఆగిపోండి. ఈ వీడియో చేసే టైంకి ఈ డేట్ దానిపైన వస్తుంది, అదే గుర్తుంచుకోండి. తర్వాత నెక్స్ట్ సంవత్సరానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ప్రయత్నం చేయండి. రండి వచ్చి వెతకండి అని కాదు, కనీసం దీంట్లో వన్ పర్సెంట్ ఉండేటువంటి స్టోన్ కూడా మనకు దొరకలేదు. కానీ ఆ పెద్ద ఆయన చాలా కష్టపడ్డాడు. ఆయన కష్టపడినటువంటి రాళ్ళని మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. నేను దాదాపుగా ఎవరినైనా ఫేస్ చూపించాలంటే కొంచెం ఇబ్బంది పడతాను. వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలను తొలగించుకోవడానికి ఏదో చిన్న ఆశతోటి వస్తారు. వాళ్ళని కెమెరా కనబడేలా చేసి వాళ్ళని బాధ కలిగేలాగా చేయటం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి ఆయన చాలా పెద్దగా సమాధానం చెప్పాడు నాకు. ఈ ప్రాంతంలో చాలా వజ్రాలు దొరికాయి, ఈ ఈ ప్రాంతంలో దొరుకుతుంది, పలానా ప్రాంతంలో దొరుకుతుందని చాలా భూములు కూడా దగ్గరుండి చూపించాడు. ఇలాంటి రాళ్ళు దొరికే ప్రాంతంలో డైమండ్ దొరికే ఛాన్స్ ఉందని నేను ఉందా లేదనేది ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ తెలిస్తే చిన్న మెసేజ్ చేయండి. చూసే ప్రతి రాయి వజ్రం కాదు, క్రిస్టల్. వజ్రాలు దొరికే భూమిలోనే దొరికాయి ఇవన్నీ. ప్రజెంట్ రాయలసీమకైతే రామాకండి ఈ సంవత్సరం. పంటలు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి పూర్తిగా వీడియోని చూస్తేనే అర్థమవుతుంది.
వెయ్యి లైక్లు నా ఫస్ట్ టైం నేను ఇప్పటిదాకా చేసిన వీడియోలో ఈ ప్రాంతానికి సంబంధించిందే. చాలా మంచిగా వచ్చింది. Thank you friends. మళ్ళా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా ఈ పంట పొలాల్లో కూర్చొని వెతకాలంటే ఇత్తనం తొక్కుతాం, మొక్కని తొక్కుతాం, చాలా నష్టం జరిగిద్ది కాబట్టి వాళ్ళు అరుస్తున్నారు. మొక్క వచ్చిన తర్వాత ఆ మొక్కకి ఈ మొక్కకి మధ్యలో వెతకండి అని కూడా ఒక పెద్ద ఆయన చెప్పిన సమాధానం నాకు చాలా మంచిగా అనిపించింది. ఈ ప్రాంతంలో చాలా మంచిగా వాళ్ళు ఉన్నారు. నిజంగా మనలాంటి వాళ్ళు మనకు కనుక అలాంటి పొలాలు ఉంటే వాళ్ళని, ఇతరులని, దూరభారం నుంచి వచ్చే వాళ్ళని వెతకనిస్తామా అని అనిపించింది. నిజంగా ఈ ప్రాంతంలో వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు, మంచి వాళ్ళు ఉన్నారు. చూసే ప్రతి రాయి వజ్రం కాదు, క్రిస్టల్ అనే చెప్తున్నాను. నిజంగా ఇంత పెద్ద స్టోన్ రియల్గా ఒక డైమండ్ అని అంటూ మనకు దొరికితే ఎట్లా ఉంటుందో మన జీవితం ఒక్కసారి ఆలోచించుకోండి. వజ్రం కనుక అయి ఉంటే లైఫ్ తిరిగిపోయి ఉండేది. వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. Thank you.